విశాఖ గాజువాకలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ వినూత్నంగా ప్రజల మధ్యకు వెళ్లారు. ఆటో డ్రైవర్ల సేవలో భాగంగా స్వయంగా ఆటో నడిపి అందరి దృష్టిని ఆకర్షించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఆటో సోదరులకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి ముందు గాజువాక వీధుల్లో ఆటో నడిపి ఆటో డ్రైవర్లతో మమేకమయ్యారు పల్లా శ్రీనివాస్. ఆటో స్టాండ్ వద్ద డ్రైవర్లతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తమ సమస్యలను ప్రభుత్వం గుర్తించి అండగా నిలుస్తోందన్న నమ్మకం కలిగిందని ఆటో డ్రైవర్లు అన్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం మరో హామీని నెరవేర్చింది. రాష్ట్రంలోని ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక భరోసా కల్పించేందుకు ఉద్దేశించిన ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ఘనంగా ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హులైన ప్రతి డ్రైవర్కు ఏటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించనున్నారు. విజయవాడ సింగ్నగర్లోని మాకినేని బసవపునయ్య స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan button నొక్కి నిధులను విడుదల చేశారు. ఈ పథకం ద్వారా తొలి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది డ్రైవర్లకు లబ్ధి చేకూరనుంది. వీరిలో రెండు లక్షల అరవై నాలుగు వేల నూట తొంభై ఏడు మంది ఆటో డ్రైవర్లు, ఇరవై వేల డెబ్బై రెండు మంది టాక్సీ డ్రైవర్లు, ఆరు వేల నాలుగు వందల మంది మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఉన్నారు. ఇందుకోసం ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఆరు కోట్లను నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేసింది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అనారోగ్యంతో బాధపడుతున్న హైదరాబాద్ నూట ముప్పై మూడవ డివిజన్ బీజేపీ వైస్ ప్రెసిడెంట్ కలచ్చుగారి రాజిరెడ్డిని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పరామర్శించారు. రాజిరెడ్డి పదిహేను రోజుల్లో ఆసుపత్రిలో చేరి ఈ మధ్య ఇంటికి చేరుకున్న విషయం తెలుసుకున్న రామచంద్రరావు స్థానిక నేతలు స్వయంగా ఇంటికెళ్లి పరామర్శించి ధైర్యం చెప్పారు. ఆరోగ్యం బాగుపడేంత వరకు రెస్ట్ తీసుకోవాలని సూచించారు. రాజిరెడ్డిని పార్టీ చీఫ్ రామచంద్రరావుతో పాటు డివిజన్ అధ్యక్షుడు అజయ్ రెడ్డి, సీనియర్ నేతలు మాచర్ల శ్రీనివాస్, శ్రీనివాస్ వర్మ, మల్లికార్జున గౌడ్, గోపి తుప్రాన్, లక్ష్మణ్, మంద విజయ్, వినయ్, కరుణశ్రీ, మోయ సుజాత పరామర్శించారు. కలచ్చుగారి రాజిరెడ్డి త్వరగా కోలుకోవాలని పార్టీ నేతలు అనురాధ, Usha Ganesh Nagar colony president Vijay Kumar, Pradeep Sai Surya colony vice president Subbarao, Rajender Sai Surya colony వాసులు, గణేష్ నగర్ కాలనీ వాసులు ఆకాంక్షించారు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అన్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలంలో ఇల్లంద గ్రామంలో కాంగ్రెస్ బాకీ కార్డులను ఎర్రబెల్లి దయాకర్రావు పంపిణీ చేశారు. మాయ మాటలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమని మండిపడ్డారు. kcr పాలనలో అడగకుండానే అన్ని చేశామన్న ఎర్రబెల్లి ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు వెంట పడతామని హెచ్చరించారు.
కళ్యాణ లక్ష్మి ఆ రోజు ప్రవేశపెట్టారు. దాన్ని ఈయన మాయ మాటలు చెప్పి తులం బంగారం ఇస్తారని చెప్పి ప్రజలను మోసం చేసి ఇంతవరకు ఏది లేదు. ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకోవద్దు, ఒక నెల రోజులు ఆగండి, మీకు తులం బంగారం వస్తారని మోసం చేశారు. రెండేళ్ళు అయితే అయిపోయింది. రైతు భరోసా, రైతు బంధు కార్యక్రమం ప్రవేశపెట్టారు, దాన్ని మోసం చేశారు. రెండు సార్లు ఎగ్గొట్టి ఒక్కసారి ఇచ్చాడు, అది బాకీ పడ్డది. మహిళలకు ఎన్నో కార్యక్రమం చేస్తానని రెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి అది మోసం చేసి ఇంతవరకు రెండేళ్ళు అయింది, దాన్ని కూడా మహిళలకు బాకీ పడ్డారు. పాపం ముసలోళ్లకు ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఇయ్యని తిరిగా ఆడ రెండు వందలు ఇస్తే రెండు వేలు చేశాడు, దాన్ని నాలుగు వేలు చేస్తా అని అది మోసం చేశాడు. ఇట్లా పిల్లలకు స్కూటీలు ఇస్తాను, అది మోసం చేశాడు. ఇన్ని మోసం చేసి రేవంత్ రెడ్డి అధికారంకి వచ్చింది కాబట్టి నేను ప్రజలందరూ కూడా ఇంటింటికి పోయి మహిళలను అడిగితే ఒక్కొక్కరు కూడా రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలి, మళ్ళా kcr గారిని మళ్ళా ముఖ్యమంత్రి తీసుకురావాలని నేను ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ స్థానిక ఎన్నికల్లో ఒకట బుద్ధి చెప్పాలి కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి ఒక్క సీటు కూడా రాష్ట్రంలో రావద్దు. అట్లా చిత్తు చిత్తుగా ఓడగొట్టినప్పుడే రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుంది. దయచేసి నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇన్ని మోసపూరిత మాటలతోటి ఇసుంటి మోసపూరిత ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో లేడు, ఈ రాష్ట్రం ఉన్నాడు. అసుంటోనికి బుద్ధి చెప్పాలని నేను అందరి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి. కళ్యాణ లక్ష్మి ఆ రోజు ప్రవేశపెట్టారు, దాన్ని
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సందర్శించారు. మడకశిర ప్రభుత్వ ఆసుపత్రిలోకి మారువేషంలోకి వెళ్లి రోగుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు సమయపాలన పాటిస్తున్నారా లేదా అని తెలుసుకున్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వచ్చేసరికి హరీష్ రావుకు సమస్యలు గుర్తుకు వస్తున్నాయని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ విమర్శించారు. హైదరాబాద్ నగర ప్రజలను పక్కదారి పట్టించడానికి హరీష్ రావు హడావిడి మొదలుపెట్టారని మండిపడ్డారు. కొత్తపేట టిమ్స్ ఆసుపత్రి వద్ద హరీష్ రావు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు షో చేశారని విమర్శించారు. పదేళ్లు అధికారంలో ఉండి సూపర్ స్పెషాలిటీ ప్రభుత్వ ఆసుపత్రులను ఎందుకు నిర్మించలేదో హరీష్ రావు సమాధానం చెప్పాలన్నారు.
చెడుపై మంచి విజయంగా దుర్గమ్మ వారు రాక్షస సంహారం చేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఉత్సాహంగా జరుపుకునేటువంటి పండుగని దసరాను మన సాంప్రదాయము, మన ఆచారము, మన హైందవ సంస్కృతిలో అమ్మవారి పాత్రను కొనియాడేటువంటి, అమ్మవారి ఆశీస్సులు అందుకునేటువంటి పండగ సందర్భంగా నవరాత్రులు కూడా అమ్మవారికి విశేషంగా ఘనమైన పూజలు జరిపించి అమ్మవారి ఆశీస్సులు అందరూ కూడా తీసుకొని అందరూ బాగుండాలని చెప్పని కోరుకునేటువంటి సందర్భంలో వేములవాడలో దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజ స్వామి సన్నిధిలో కూడా అమ్మవారి ప్రత్యేకమైన పూజలు జరిపించి ఈరోజు వచ్చేటువంటి భక్తులకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన దేవాదాయ శాఖ అధికారులు అన్ని ఏర్పాటు చేసిన క్రమంలో వేములవాడ రాజన్న ఆశీస్సులు, ఆ పార్వతీ పరమేశ్వర ఆశీస్సులతో పాటు దుర్గమ్మ ఆశీస్సులు ప్రజలందరికీ అంది అందరూ సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర్వేదంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండాలని ఈ సందర్భంగా వేడుకుంటూ ఈ దసరా పండుగ సందర్భంగా ఎడ్ల బండ్ల ర్యాలీని కూడా తీస్తూ, అంటే అన్నదాత ఈ దేశానికి ప్రపంచానికి పట్టెడు అన్నం పెట్టేటువంటి అన్నదాతకు ఈరోజు అండగా నిలబడిచేటువంటి ఈ ఎడ్లకు సంబంధించినటువంటి ఓ పండుగలో వాటిని కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పని చెడుపై మంచి విజయంగా.
గన్ కల్చర్తో అమెరికాలో మరో ఘోరం చోటు చేసుకుంది. టెక్సాస్ స్టేట్ డల్లాస్ నగరంలో జరిగిన కాల్పుల ఘటనలో తెలంగాణ విద్యార్థి కన్నుమూశారు. విషయం తెలుసుకున్న మాజీ మంత్రి హరీష్ రావు బాధిత కుటుంబాన్ని కలిసి ఓదార్చారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని చంద్రశేఖర్ పార్థివ దేహాన్ని వీలైనంత త్వరగా స్వస్థలానికి తరలించేందుకు కృషి చేయాలని బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేశారు. ఉన్నత స్థాయిలో ఉండాలనుకుంటున్న కొడుకు ఇక లేడన్న విషయం తెలిసి తల్లిదండ్రులు పడుతున్న ఆవేదన చూస్తే గుండె తరుక్కుపోతుందని అన్నారు. కాగా మృతుడు హైదరాబాద్ ఎల్బీనగర్కు చెందిన చంద్రశేఖర్ పోలేగా తెలుస్తోంది.
నా కొడుకు తొందరగా కావాలి. నా కొడుకు తొందరగా అమెరికా పోయిందన్నా. నా కొడుకు జల్ది ఒక్కరోజు కూడా అది చూడకుండా ఉండకపోతుంటిని. రోజు వాట్సాప్ కాల్ చూస్తుంటే.
ఏపీలో కూటమి ప్రభుత్వం అండతో యథేచ్ఛగా కల్తీ మద్యం తయారవుతోందని మాజీ ఎమ్మెల్యే టీజీఆర్ సుధాకర్ బాబు విమర్శించారు. టీడీపీ నేతలే కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కల్తీ మద్యానికి సామాన్య ప్రజలు బలి అవుతున్నారని ధ్వజమెత్తారు. chandrababu అధికారంలోకి వచ్చాక టీడీపీ నేతల కల్తీ మద్యం వ్యాపారం జోరందుకుందని ఆరోపించారు. chandrababu సొంత జిల్లా పక్కనే కల్తీ మద్యం తయారవుతోందని అన్నారు. ప్రభుత్వానికి రావాల్సిన మద్యం ఆదాయం అంతా టీడీపీ నేతల జేబుల్లోకి వెళ్లాయని అన్నారు. ప్రతి మూడు మద్యం బాటిళ్లలో ఒకటి కల్తీ మద్యమేనని, సిబిఎస్ సిండికేట్ కల్తీ మద్యాన్ని తయారు చేస్తుందని సుధాకర్ రావు బాబు మండిపడ్డారు.
మద్యం అందిస్తానని చెప్పిన నారా chandrababu నాయుడు ఈరోజు కల్తీ మద్యాన్ని బహుమానంగా ఇచ్చాడు. ఇంకో పక్కనేమో రాష్ట్రంలో మద్యం కుంభకోణం జరిగింది. మద్యాన్ని విషయంలో చాలా రకాలుగా డబ్బులు చేతులు మారినాయి అని ఒక అభూత కల్పన సృష్టిని గత ఆరు ఏడు నెలల నుంచి చేస్తున్న నారా chandrababu నాయుడు ఈ రోజున ఓ మాఫియాని తయారు చేసి మద్యం స్వయంగా ఆ మాఫియానే తయారు చేస్తుంది. ప్రభుత్వ దుకాణాల ప్లేస్లో ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వచ్చిన దుకా దుకాణాల్లోకి మద్యం సరఫరా జరుగుతుంది. ఆ దుకాణాలతో పాటు మాల్ట్లోకి వెళ్తుంది. అక్కడ నుంచి వీధికి ఒకటి పెట్టిన బెల్ట్ షాపుల్లోకి వెళ్తుంది. లేకపోతే పర్మిట్ రూమ్స్ అని కొత్తగా పెట్టారు కదా, లేదా పర్మిట్ రూమ్స్లోకి వస్తుంది. చిట్ట చివరకు పేదవాడైన చేతిలోకి వెళ్తుంది. తను తాగుతుంది కల్తీ మద్యమా, నిజంగానే కంపెనీల ద్వారా తయారు చేయబడిన మద్యమా తెలుసుకోలేని అమాయకుడు తాగేసి జబ్బుల పాలై మరణిస్తున్నాడు. ఎందుకు ఇదంతా chandrababu నాయుడు తన అధికారంలోకి వచ్చిన రోజు నుండి రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్న మద్యం అమ్మకాల వ్యవహారాన్ని, అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలోని మద్యం ప్రభుత్వం అమ్మింది కొన్ని వేల కోట్ల.
వైసీపీ సీనియర్ నేత, ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి అంబటి రాంబాబు కుమార్తె డాక్టర్ శ్రీజ వివాహం అమెరికా ఇల్లినాయిస్ లో జరిగింది. వరుడు హర్షతో శ్రీజ వివాహం మహాలక్ష్మి ఆలయంలో తెలుగు సాంప్రదాయ పద్ధతిలో జరిగింది. సన్నిహిత బంధువులు, శ్రేయోభిలాషులు ప్రత్యక్షంగా పాల్గొనగా భారతదేశం నుండి పలువురు మిత్రులు, మద్దతుదారులు వర్చువల్ గా ఆశీర్వాదాలు అందించారు. ఇల్లినాయిస్ విశ్వవిద్యాలయంలో ఫెలోషిప్ చేస్తున్న శ్రీజ వైద్య రంగంలో ప్రతిభావంతమైన కెరీర్ను సాధించారు. వరుడు హర్ష డ్యూయిస్ బ్యాంకాక్లో బ్యాంక్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికాలో పనిచేస్తున్నాడు. వివాహం అనంతరం నూతన వధువరులు అమెరికాలో తమ వృత్తి జీవితాన్ని కొనసాగించనున్నారు. కుటుంబ వర్గాల సమాచారం ప్రకారం త్వరలోనే ఆంధ్రప్రదేశ్ పార్టీ నేతలు, సహచరులు, మద్దతుదారుల కోసం ప్రత్యేక రిసెప్షన్ ప్లాన్ చేసే అవకాశం ఉంది. వైసీపీ సీనియర్ నేత, ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి అంబటి రాంబాబు కుమార్తె డాక్టర్ శ్రీజ వివాహం అమెరికా ఇల్లినాయిస్ లో జరిగింది. వరుడు హర్షతో శ్రీజ వివాహం మహాలక్ష్మి ఆలయంలో తెలుగు సాంప్రదాయ పద్ధతిలో జరిగింది. సన్నిహిత బంధువులు, శ్రేయోభిలాషులు ప్రత్యక్షంగా పాల్గొనగా భారతదేశం నుండి పలువురు మిత్రులు, మద్దతుదారులు వర్చువల్ గా ఆశీర్వాదాలు అందించారు. ఇల్లినాయిస్ విశ్వవిద్యాలయంలో ఫెలోషిప్ చేస్తున్న శ్రీజ వైద్య రంగంలో ప్రతిభావంతమైన కెరీర్ను సాధించారు. వరుడు హర్ష డ్యూయిష్ బ్యాంక్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికాలో పనిచేస్తున్నారు. వివాహం అనంతరం నూతన వధువరులు అమెరికాలో తమ వృత్తి జీవితాన్ని కొనసాగించనున్నారు. కుటుంబ వర్గాల సమాచారం ప్రకారం త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో పార్టీ నేతలు, సహచరులు, మద్దతుదారుల కోసం ప్రత్యేక రిసెప్షన్ ప్లాన్ చేసే అవకాశం ఉంది.